కాలం చెల్లిన ఫోన్లతో తాము విధులు నిర్వహించలేమని Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఈదర అన్నపూర్ణ అన్నారు. ప్రకాశం జిల్లాలోని అన్ని క్లస్టర్ల నుండి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ క్లస్టర్స్ నాయకులు, అంగన్వాడీలు పెద్ద ఎత్తున జిల్లా స్త్రీ శిశు సంక్షేమ కార్యాలయానికి వచ్చి తమకు ఇచ్చిన ఫోన్లను జిల్లా కేంద్ర కార్యాలయానికి అందజేశారు.
పనిచేయని ఫోన్లు మాకొద్దు, మాకొద్దు పోవాలి, పనిచేయని ఫోన్లు అధికారులు.
కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఉదయం 9 గంటలకు, సాయంత్రం 4 గంటలకు ఫేస్ యాప్ ద్వారా విద్యార్థుల రిజిస్ట్రేషన్ చేయించాలని జీవో ఇచ్చారని అంగన్వాడీలు అన్నారు. 9 తర్వాత పిల్లలు ఎంతమంది వచ్చినా వారి రిజిస్ట్రేషన్ నమోదు కావటం లేదని, దీనికి అంగన్వాడీలను బాధ్యతలు చేస్తూ షోకాజ్ నోటీలు ఇస్తున్నారని తెలిపారు. 3 సంవత్సరాల నాడు ఇచ్చిన ఫోన్లు హ్యాంగ్ అవుతున్నాయని, పైగా 11 రకాల రిజిస్టర్స్ దీంట్లో అప్లోడ్ చేయటం వల్ల ఫోన్లు ఎందుకు పనికి రాకుండా పోతున్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వం స్పందించి 5G network ట్యాబులు ఇస్తేనే పని సులభతరం అవుతుందన్నారు. ఫోన్లు హ్యాంగ్ అవటం వల్ల మానసిక ఒత్తిడికి లోనవుతున్నామని, ఫ్రీ స్కూల్ నడపడం కష్టంగా ఉందని అన్నారు. అధికారుల పనిష్మెంట్లు ఎక్కువయ్యాయన్నారు. కార్యక్రమంలో క్లస్టర్ లీడర్లు ధనలక్ష్మి, రమాదేవి, మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని ఎన్నో ఆశలతోటి ప్రభుత్వాన్ని గెలిపించాం. వచ్చిన తర్వాత సమస్యల పరిష్కారం కాకపోగా ఇంకా పనిభారం విపరీతంగా పెరిగింది. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకి 2G version అని చెప్పేసి కొత్త వర్షన్ వచ్చింది ఫోన్లో. అసలుకే పాత ఫోన్లు ఇచ్చి 3 సంవత్సరాలైంది, అవి పనిచేయడం లేదు. పనిచేయని కారణంగా మా సొంత ఫోన్లలో మేము వర్క్ చేస్తూ ఉన్నాం. కానీ మా సొంత ఫోన్లు కూడా చెడిపోయినాయి. ఆఫీస్ ఫోన్లు పనిచేయట్లేదు, సొంత ఫోన్లు కూడా పనిచేయట్లేదు. నిన్న వచ్చినటువంటి వర్షన్ 9ంటికల్లా మేము అంగన్వాడీ సెంటర్లో ఆయా టీచరు ఫేస్ యాప్ వేయాలి. సాయంత్రం 4ంటికి ఫేస్ యాప్ వేసి వెనక్కి వెళ్ళాలి. ఫేస్ యాప్ వేస్తేనే అది హాజరుకు కానీ మిగతా యాక్టివిటీస్ అన్నిటికీ ఓపెన్ అయ్యిద్ది. ఆ ఫోన్ పనిచేయని ఫోన్లతోటి ఎట్లా ఓపెన్ చేయాలి మేము? ఓపెన్ చేయకపోతే జీతం కట్టింగ్ అంటున్నారు, సీఎల్ పడిపోతుంది అంటున్నారు, షోకాజ్ నోటీస్ ఇస్తా ఉంటున్నారు. ఇది అంగన్వాడీలను హింసించడమే, అవమానించడమే. ఇన్ని సంవత్సరాల నుంచి మేము పనిచేస్తా ఉన్నాం, అనేక అచీవ్మెంట్స్ సాధించాం. కాబట్టి ప్రభుత్వం ఈ వర్షన్ని వెనక్కి తీసుకోవాలి, అంగన్వాడీలను అవమానించడం మానుకోవాలి.
గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా అమలు చేయకుండా గ్రాట్యుటీ పేరుతోటి రిటైర్మెంట్ బెనిఫిట్స్లో కూడా కోత విధించి ఈ ప్రభుత్వం అంగన్వాడీలని అత్యంత అన్యాయానికి, దుర్మార్గానికి, దోపిడీకి చేస్తూ ఉంది. ఈ పాటికి అతి తక్కువ వేతనంతో వెట్టి చాకరీ చేపించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్ కానీ, ఆయా కానీ, స్కూల్లో ఉన్న పిల్లలు కానీ అటెండెన్స్ ఫోన్లోనే అటెండెన్స్ వేయాలని చెప్పి సిస్టమ్ అమలు జరిగితే అవి మొత్తం కూడా మూతపడే స్థితికి దారితీపోతూ ఉంది. కాబట్టి ఇంత ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క 2G version యొక్క యాప్ సిస్టాన్ని సిఐటియుగా అంగన్వాడీ యూనియన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అంగన్వాడీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి దీంట్లో ఉన్న సమస్య పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే పనిచేయనటువంటి ఫోన్లు ఉన్నాయో ఈ పనిచేయని ఫోన్లు మొత్తం కూడా ప్రభుత్వానికి వెనక్కిస్తా ఉన్నాం. అధికారులు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రభుత్వానికి విన్నవించి బాగా పనిచేసేటువంటి ట్యాబ్లు, 5G phone తోటి 5G సిగ్నల్స్ తోటి పనిచేసినట్టు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.